మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏప్రిల్ నెలలో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులు ఏమీ ఉండవు. ఎవరో వస్తారు, మీరు కోట్లు సంపాదిస్తారు, రాశి పెట్టుకోండి, ఇటువంటివన్నీ ఏమి బడాయి కబుర్లు ఏమీ ఉండవండి, అతిశయోక్తులు ఉండవు. అలాగే ఏవో కొన్ని గ్రహాలు బాగలేనంత మాత్రాన ఏదో భూమి పిడుగొచ్చి నెత్తిపై పడిపోతుంది అని చెప్పేసి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రసక్తే ఉండదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమీ ఉండదు. ఇది గమనించండి. యథార్థం అయితే ఇంతవరకే ఉంటుంది. కవిత్వం కావాలంటే కూడా చెప్పచ్చు, అది నా ధ్యేయం కాదు, నా లక్ష్యం కాదు. శాస్త్రం చెప్పడానికి వచ్చినటువంటి వాడిని కాబట్టి ఇది గమనించండి. ఓకే, తులారాశి వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. తులారాశి వారికి ఐదు ఆరు స్థానాలలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది. ఐదవ స్థానంలో పదహారో తారీఖు వరకు, తదుపరి నెల అంతా కూడా ఇక మీనరాశిలో ప్రవేశించి అక్కడ రెండున్నర సంవత్సరాల పాటు ఉంటారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటిది మాసవారీ ఫలితాలు కాబట్టి మిగతా నెలంతా కూడా నెలాఖరు వరకు కూడా పదిహేడవ తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఐదవ స్థానమైనటువంటి కుంభంలో సంచారం చేసేటప్పుడు మాత్రం శని భగవాను యొక్క ఫలితము శుభ ఫలితములను ఇవ్వజాలడు. పిల్లల మీద, పిల్లల చదువు మీద, పిల్లల ఆరోగ్యం మీద, పిల్లలకి గాయాలు అయ్యేటటువంటి వాటి మీద ఆయన యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇకపోతే ఇకపోతే ఆరవ స్థానమైనటువంటి మీనంలో సంచారం చేసేటటువంటి రోజుల్లో మాత్రం ఇక్కడ చక్కటి ఫలితాలన్నీ కూడా నెల నెలాఖరు వరకు చక్కటి ఫలితాలన్నీ యోగి బాగా మంచి శుభదాయకమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటారు ఆయన. అక్కడ అక్కడ ఇంచుమించుగా మీకు ఆరోగ్యం బాగుంటుంది. రుణాలు ఏమైనా కావాలంటే పుడతాయి. మీకు ఎవరైనా రుణపడి ఉన్నట్టయితే ఆ రుణాలు ఎప్పటి నుంచో మొండి బాకీలుగా ఉండి రా అసలు వస్తాయా రావా అనేటటువంటి ఆలోచనలో ఉండి ఉంటారు చూడండి. అటువంటి మొండి బాకీలు కూడా వసూలయ్యేటువంటి అవకాశం కూడా మీకు ఈ ఆరో స్థానంలో శని సంచారం వల్ల కలుగుతుంది. అలాగే మంచి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా కలుగుతాయి, మంచివాడు అనేటటువంటిది. అలాగే నలుగురిలో మీరు కలిసిపోగలుగుతారు. ఈ విధమైనటువంటి శుభ ఫలిత పరిణామాలన్నీ కూడా ఆరవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం వల్ల జరుగుతున్నది. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే పద్నాలుగవ తారీఖు వరకు ఐదవ స్థానంలోను, తదుపరి ఆరవ స్థానమైనటువంటి మీనంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు శుక్రభగవా శుక్ర భగవానుడు. ఐదవ స్థానంలో మీకు మంచి ఫలితాలైతే చక్కగా పిల్లలు చదువు విషయంలో ముందుకు వెళ్ళటానికి, అలాగే ఆటల్లో దెబ్బలు తగిలించుకోకుండా ఉండడానికి, వారు స్కూల్లో మంచి మార్కులతో మంచి పేరు తెచ్చుకోవటానికి, బాగా చదువుతున్నారని పేరు తెచ్చుకోవటానికి, అలాగే ఏదైనా సంగీతం కానీ, సాహిత్యం కానీ, పాటలు పాడడం కానీ ఇటువంటివి ఏమైనా కళలకు సంబంధించి ఉన్నట్టయితే ఆ విషయాల్లో కూడా వాళ్ళు బాగా రాణిస్తారు, అందులో సందేహం లేదు. ఇవి ఈ విధంగా ఐదో స్థానంలో ఉన్నప్పుడు మాత్రమే. తరు తదుపరి పదిహేనవ తారీఖు నుంచి వారు శుక్ర భగవానుడు ఆరవ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అప్పుడు శుక్రుని యొక్క అనుగ్రహం మాత్రం మనకి అనుకూలంగా ఉండదు, ప్రతికూలమైనటువంటి ఫలితాలే అన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. కొంచెం అంటే అనారోగ్యాలు కనిపిస్తూ ఉంటాయి. డబ్బు కోసం మనం ఏదైనా అప్పు కోసం ప్రయత్నిస్తే దొరకదు. అలాగే మనకెవరైనా డబ్బు ఇవ్వాల్సిన వాళ్ళు ఉండి ఇచ్చేస్తామని చెప్పినా కూడా వాడికి ఏదో ఇబ్బంది రావచ్చు. మొత్తం మీద మనకి ఈ నెలలో వాడు మనకి ఆ రుణాన్ని తీర్చడం, మన డబ్బులు మనకి ఇవ్వడు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఇక్కడ శుక్ర భగవానుడు ఆరవ స్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇకపోతే రాహువు మొత్తము నెలంతా కూడా ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆరవ స్థానంలో సంచారం చేయటం వల్ల రాహువు రాహు సంచారం ఆరవ స్థానంలో చేయటం వల్ల చాలా శుభ పరిణామాలు ఉంటాయి. అదేవిధంగా మనకి అదే ముఖ్యంగా రుణాలు వాటి మీద, లేకపోతే ఆరోగ్యం మీద, అలాగే మనకి శత్రువులుగా ఉన్న వాళ్ళు కూడా మిత్రులు అవ్వటము, ఇట్లాంటి మంచి పరి ఫలితాలన్నీ కూడా రాహు భగవానుడు కల్పిస్తూ ఉన్నాడు. ఇకపోతే రవి ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అంటే ఈ రవి మొత్తం నెలంతా కూడా మనకి పదమూడు పదమూడు వరకు ఆరవ స్థానంలోను, తదుపరి ఏడవ స్థానంలోను పద్నాలుగవ తారీఖు నుండి నెలాఖరు వరకు ఏడవ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు. ఈ పద్నాలుగు పదమూడో తారీఖు వరకు మీనంలో సంచారం చేసేటటువంటి ఆరవ స్థానంలో మాత్రం మంచి శుభ పరిణామాలన్నీ కలుగుతాయి. అలాగే డబ్బుల విషయంలో ఏ విధమైన లోటు ఉండదు, అప్పులు చేయవలసినటువంటి అవసరం ఉండదు. అప్పులు చేయవలసిన అవసరం వస్తే కూడా మీకు అప్పు బాగానే పుడుతుంది, అది సద్వినియోగం కూడా అవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, మంచి పేరు ప్రఖ్యాతులన్నీ ఉంటాయి. తదుపరి ఏడవ స్థానంలో ప్రవేశించినప్పుడు మాత్రం భార్య ఆరోగ్యం కొంచెం దెబ్బతినవచ్చు, లేదా భార్యాభర్తల మధ్యన కొంచెం ప్రతికూలమైనటువంటి భావాలు ఏర్పడవచ్చు. ఈ విధమైన అలాగే ఎవరితోటైనా మీరు జాయింట్ వ్యాపారం చేస్తున్నట్టయితే వారికి మీకు కూడా కొన్ని అభిప్రాయ భేదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉండవచ్చు. ఆరోగ్యం కూడా మీకు మొదటి పదమూడు రోజుల్లో ఉన్నట్టుగా ఉండకపోవచ్చు. ఈ విధమైన పరిణామాలన్నీ కూడా రవి ఏడవ స్థాన సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి. ఇకపోతే బుధుని యొక్క సంచారం ఏడవ స్థానంలో నెలంతా జరుగుతోందండి. బుధుని యొక్క సంచారం కూడా మీకు ఆరవ స్థానంలో జరుగుతున్నది నెలంతా కూడా. ఆరవ స్థానంలో బుధుడు కూడా చాలా మంచి యోగకారకంగా ఉంటాడు. మొత్తం మీద ఈ తులారాశి వారికి రే శని భగవానుడు సగం రోజులు, రవి ఒక సగం రోజులు, బుధుడు నెలంతా, రాహువు నెలంతా, శని భగవానుడు ఒక పదిహేను రోజుల పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈ మీనంలో ఉన్నటువంటి ఐదు గ్రహాలు కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా మీకు కలగజేస్తూ ఉంటారు. ఈ మీనరాశిలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆరో స్థానం అవుతున్నది కాబట్టి. ఇకపోతే అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. నెలంతా కూడా గురువు అక్కడే ఉంటారు. అంచేత అష్టమ స్థానంలో గురువు ఉన్న వల్ల గురు బలం లేనట్టే. మీరు ఏ శుభకార్యాలు మొదలుపెట్టినప్పటికీ అంటే ఒక అంటే పెద్ద పెద్దవి, చిన్న చిన్న కార్యక్రమాలు కాదు, అంటే వివాహాలు కానీ లేదా ఉపనయనాలు, గుడి ప్రతిష్టలు, ఇట్లా ఏదైనా ఒక పెద్ద బిజినెస్ పెట్టాలనుకున్నా మీకు గురుబలం లేదు కాబట్టి అటువంటి వాటి జోటికి మీరు వెళ్ళవద్దని, గురుబలం లేనటువంటి కాలం కాబట్టి. ఇకపోతే దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం కూడా శుభ ఫలితం ఇవ్వజాలదు. ఉద్యోగపరమైనటువంటి అందులోనూ తులారాశి వారికి కుజుడు పదో స్థానం అంటే అప్పటికి మీకేమవుతుందంటే కర్కాటకం అవుతుంది, నీచ స్థానం కూడా అవుతుంది. కాబట్టి వృత్తి పరమైనటువంటి ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా సరే మీకు వృత్తిపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్నటువంటి లాభాలు పొందలేకపోవచ్చు, శ్రమకి తగినటువంటి ఫలితాలు కూడా పొందలేకపోవచ్చు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా దశమ స్థానంలో కుజ భగవానుడి వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోయినట్టయితే వ్యయస్థానంలో కేతు సంచారం జరుగుతోందండి. వ్యయస్థానంలో కేతు సంచారం వల్ల ధనం విపరీతంగా ఖర్చు అయిపోవటం, అది ఊహించనటువంటి ఖర్చులు ఎదురుపోవటం, మనోవిచారం. ఇది ఎందుకంటే రాశిగతమైనటువంటి ఫలితాలు కాబట్టి ఈ ఈ రాశి కిందకి మనం ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే చాలా డెబ్బై కోట్ల మంది దాకా వస్తూ ఉంటారని మనం చెప్పుకోవడం జరిగింది గతంలో కూడా. అందుచేత వాళ్ళలో కొంతమందికి భార్య వియోగం కావచ్చు, లేకపోతే భార్య చనిపోవచ్చు, అలాగే కొంతమంది దుర్మార్గులు ఉంటారు, వాళ్ళకి జైలు శిక్షలు పడవచ్చు, అట్లాగే బాగా ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాకపోతే ఒక్క విషయంలో మాత్రమే ఆయన మీరు ఎక్కడైనా ఎవరైనా అబ్రాడ్ అంటే విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నంలో ఉన్నట్టయితే ఆ ఒక్క విషయంలో మాత్రమే కేతు మీకు సహకరించవచ్చు. ఈ విధంగా మొత్తం తులారాశి వారికి ఈ విధమైన ఫలితాలన్నీ స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. మొత్తంగా మనం చెప్పుకోవాలి అనుకున్నట్టయితే ఈ కన్యా రాశి వారికి శని శనిగ్రహం పదహారు రోజులు, బుధుడు చక్కగా మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. అలాగే శుక్రుడు కూడా సగం రోజులు ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. గురువు మంచి ఫలితాలు ఇస్తూ, గురువు ఫలితాలు ఇవ్వటం లేదు. కానీ ఈ విధంగా మొత్తం మీద ఐదు గ్రహాల యొక్క అనుకూలత, సగం రోజులు కానివ్వండి పూర్తిగా కానివ్వండి, ఐదు గ్రహాలు శుక్రుడు, రాహువు, బుధుడు, శని, రవి, వీరు ఈ గ్రహాల యొక్క అనుకూలత ఉన్నది. అందుచేత పర్వాలేదని చెప్పవచ్చు ఈ రాశి వారికి, తులారాశి వారికి. కాకపోతే కొన్ని గ్రహాల ప్రతికూలత ఉంటుంది. మీరు ఖచ్చితంగా నవగ్రహాలకు సంబంధించినటువంటి చేసుకోండి. అలాగే శ్రీరామనవమి ఆరో తారీఖు వస్తున్నది, కళ్యాణం చూడండి, ఆ తీర్థప్రసాదాలు స్వీకరించండి, అక్షతలు ధరించండి, సర్వశుభాలు కలుగుతాయి.